ములుగు జిల్లా ఏటూరు నాగారంలోని గిరిజన ఆవాస పారిశ్రామిక శిక్షణా కేంద్రంలో శనివారం ఉదయం ఉద్యోగులు తమ విధుల్లో నిమగ్నమై ఉన్నారు. ఇంతలో ఆ కార్యాలయ ప్రాంగణంలోకి ఓ కోతి వచ్చింది. నేరుగా ఓ ఆఫీస్ రూంలోకి వెళ్ళింది. దాన్ని చూసి అక్కడున్న అందరూ అది తమపై దాడి చేస్తుందేమోనని భయపడ్డారు. దానిని బయటకు పంపించేందుకు ప్రయత్నించారు. కానీ ఆ కోతి బెదరకుండా మరింత లోపలికి వచ్చింది. వారిలో మహ్మద్ సాదిక్ అనే ఓ ఉద్యోగి వానరాన్ని చూస్తూ, ఏం కావాలి, ఏమైనా తిన్నావా అంటూ దాంతో మాటలు కలిపారు. అలా కాసేపు కోతితో మాట్లాడిన తర్వాత ఆ కోతి సాదిక్కు మరింత దగ్గరగా వెళ్ళి ఆయన భుజాలపైన కూర్చుంది. అంతటితో ఆగలేదు. అరగంట పాటు అతని తలపై వాలిపోయి హాయిగా నిద్రపోయింది. సాదిక్ కూడా కదలకుండా అలాగే ఉండిపోయారు. సుమారు అరగంట తర్వాత కిందకు దిగిన ఆ వానరం సాదిక్ వైపు ఆత్మీయంగా చూస్తూ, నా అలసట తీరింది, ఇక వెళ్ళొస్తాను అన్నట్టుగా బయటకు వెళ్ళిపోయింది. ఇదంతా చూసి సిబ్బంది ఆశ్చర్యపోయారు. మూగజీవి పట్ల సాదిక్ చూపించిన ఆదరణ అక్కడి వారిని ఆకట్టుకుంది.